Hi friends, welcome to my channel. ఇవాళ ఎంతో టేస్టీ రుచికరమైన చికెన్ పికిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక half K G skinless and boneless చికెన్ని తీసుకోవాలండి. తీసుకొని దాన్ని శుభ్రంగా కడుగు వాష్ చేయాలి. వాష్ చేసి స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ అండ్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అండ్ కొద్దిగా టర్మరిక్ పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి, మ్యాగ్నెట్ అవ్వాలి. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు టూ టేబుల్ స్పూన్స్, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, యాలక్కాయలు, చెక్క, లవంగాలు అన్నీ అన్నీ ఒక దలసరి ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. సిమ్ లోలో పెట్టాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్ది కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు మనం తీసేసుకోవాలి. అప్పుడు దాకా ఫ్రై చేస్తూనే ఉండాలి. మంచి స్మెల్ కూడా వస్తుందండి ఫ్రై చేసేటప్పుడు. దయచేసి మాడించకండి, మాడిపోకుండా చూసుకోండి. ఫ్రై చేస్తూనే ఉండాలి. తర్వాత అది ఫ్రై అయిన దాని కలర్ చేంజ్ అయింది చూసారా అండి? దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. చల్లారాక పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక దలసరి ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ టు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని దాంట్లోకి వేసి ఫ్రై అవ్వనివ్వాలండి. బాగా ఫ్లేమ్ మటుకు మీడియం టు హైలో ఉండాలండి. మీడియం టు హైలో ఉన్నప్పుడు దాంట్లో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా బయటకు వచ్చి ఇంకిపోతుందండి. అప్పుడు చికెన్ పీసెస్లో వాటర్ క్వాంటిటీ పోయి ఫ్రై అవుతుంది ఈజీగా అండ్ ఫాస్ట్గా. ఫ్రై అయ్యాక గట్టిగా అవ్వాలండి. ముక్క మెత్తగా ఉంటే మటుకు చికెన్ పికిల్ పాడైపోతుంది. అందుకే ఫ్రై అయ్యేంత బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. చికెన్ పీసెస్ బాగా ఫ్రై అవ్వాలని దాన్ని తీసి ఫ్రై అయ్యాక దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే ఆ ఆయిల్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని దాంట్లోకి వేసి కలపాలండి. తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడరు అండ్ కారం అండ్ ఉప్పు వేసి తగినంత వేసి బాగా కలుపుకోవాలండి. లాస్ట్కి టూ బాగా చల్లారనివ్వాలండి. ఈ పికిల్ చల్లారాక మనం టూ మీడియం సైజ్ లెమన్స్ని తీసుకొని హాఫ్ కేజీకి సరిపోతుంది, దాంట్లో పిండుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ రుచికరమైన చికెన్ పికిల్ రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక టైట్ గ్లాస్ జార్ దాంట్లోకి వేసుకుంటే టూ టు త్రీ మంత్స్ ఉంటుందండి. చాలా ఈజీ అండ్ సింపుల్. ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and comment చేయండి.